ఇక్కడ కూడా అర్జాన్ మంత్రుని యొక్క మహామంత్రం సర్వగ్రహాలు భయాలు తొలగించేది, భూతప్రేత పిశాచాన్ని అన్నిటిని కట్లు కట్టి మరి బంధించేది, గాలి చేతలు చెల్లంగి బారామతి విద్యను తరిమి కొట్టే మహామంత్రం. ఈ మంత్రానికి సాధక ప్రియులు ఉపదేశం తీసుకొని నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఈ మంత్రంతో పాటు ఒక యంత్రం ఉంటుంది, యంత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికి దీనికి మొత్తం కలిసి కూడా ఇరవై ఒక్క వెయ్యి పదహారు రూపాయలు అవుతుంది. ఈ మంత్రాలు ఎక్కడ దొరకవు, మా దగ్గరనే దొరకడం జరుగుతుంది. మా గురువు సమక్షంలో మా దగ్గరనే దొరుకుతాయి. మా తర మూడు తరాల నుంచి వస్తున్నటువంటి మరి మా జీవితం మొత్తం కూడా ఈ తాంత్రిక యంత్ర మంత్ర రుద్రాక్ష సాధనతో గడిచింది కనుక ఒకసారి ఈ మంత్రాన్ని చూద్దాం. సాధక ప్రియులు నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మా నెంబర్కి ఫోన్ చేసి రావాలి. ఒకసారి మంత్రం చదువుతా ఇందాం. ఓం అర్జాన్ మంతారి బ్రహ్మహనుమంత కటకట హనుమంత కట్టు కట్టు హనుమంత పెట్టు పెట్టు హనుమంత అసును బట్టి దిస్కరా హనుమంత విక్రమేర వాయుకుమార అంజనాదేవి వీరకుమార పాతాళలంక భద్రకాళిని బట్టి పక్కున వగలజీరి మూడు దోశల రక్తం నీ పాదాల కింద పోసుకుంటేనే మంచిది, పోసుకోకపోతే పాలివాడు పంపినా పగవాడు పంపినా పంచేడు భూతాలకెల్లా గాలంబేసి ఎల్లా శూలంబేసి గుంజు గుంజు హనుమంత కిష్కింద హనుమంత గుంజుతేనే గుంజురవు, గుంజకపోతే సీతాదేవిని కొట్టినంత పాపం, శ్రీరాముల వారిని తిట్టినంత పాపం. నీ మేనమామలు వాలి సుగ్రీవ పాదమాన, నీ పినత లక్ష్మీ పెరమాండ పాదమాన, విష్ణు పాదమాన, ఈశ్వరుని పాదమాన, నాకు చెప్పిన గురు పాదమాన, ఓం ఫట్ స్వహ. ఇలా ఎంత అద్భుతమైన పదాలు లిఖించి రాయడం జరిగింది. గుంజు గుంజు హనుమంత అంజనిదేవి వరకుమార పాతాళ లంక భద్రకాళిని బట్టి పక్కున వగలజీరి మూడు దోసిళ్ళ రక్తం నీ పాదాల కింద పోసుకుంటేనే మంచిది. ఎంత అద్భుతమైన ఛాలెంజింగ్ చేయడం అనేది ఒక హనుమంతుని తోటి చాలా అద్భుతమైనటువంటి మహామంత్రం. ఈ మంత్రాన్ని నేర్చుకోవాలనుకున్న సాధక ప్రియులు, ఉపదేశం తీసుకోవాలనుకున్న వాళ్ళు కొన్ని విధి విధానాలను మేము దాచుతాం. పదే పదే చెప్పడం కూడా జరుగుతుంది, అది మీరు అర్థం చేసుకోవాలి. కొన్ని అక్షరాలను కూడా దాచ దాచడం జరుగుతుంది. కనుక సాధక ప్రియులారా, మరి మాకు ఫోన్ చేసి మరి ఇరవై ఒక్క వెయ్యి పదహారు రూపాయలు మీరు సమకూర్చుకున్నాక మాత్రం మాకు ఫోన్ చేయాలి. ఒకరోజు ముందుగా మాకు ఆ ఖర్చులు పంపిస్తే మీకు కావలసినటువంటి వస్తు సామాగ్రి, వస్త్ర అనగా నూతన బట్టలు అవన్నీ కూడా తీసుకొచ్చి పెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత పారే గంగాజలంలో మీకు ఉపదేశం ఇచ్చి మంత్రాన్ని కూడా సిద్ధింపజేయడం జరుగుతుంది. తర్వాత మీరు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా ఈ మంత్రాన్ని ప్రయోగించుకోవడం వలన చాలా అద్భుతంగా బాగుపడతారు. మీరు కూడా శిష్యులకు ఉపదేశం చేసుకోవచ్చు. తర్వాత చాలా అద్భుతమైన జీవిత విధానం, జీవన వృత్తి దొరుకుతుంది. అదే విధానంగా చాలా చోట్ల కూడా మీరు బాగు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ మంత్రానికి చాలా అద్భుతమైనటువంటి మంత్రాలు. పదహారు వందల మంత్రాలు మా వంశపరంగా వస్తున్నాయి మూడు తరాల నుండి. ఈ మంత్రాలు ఎన్నో వేల మందికి మేము ఇవ్వడం జరిగింది. వాళ్ళు మాకు శిష్యులుగా ఉండడం జరిగింది. ఎక్కడెక్కడ రెండు మూడు వందల నాలుగు వందల కిలోమీటర్ దూరం నుంచి వచ్చి మా దగ్గర మరి ఉపదేశం తీసుకొని పోవడం జరుగుతుంది. కాబట్టి సాధకులు గమనించి మాకు ఫోన్ చేసి మాట్లాడి ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకోండి. శుభం.